బాబా ఎక్కడి నుంచి వచ్చారు?
rb kothuru అండి, ఇదే ఊరు.
ఇదే ఊరు. అంటే డైలీ టిఫిన్ ఇక్కడే చేస్తారు?
డైలీ నేను డైలీ రాను, అప్పుడప్పుడు వస్తుంటాను.
అప్పుడప్పుడు వస్తారు.
అదే జనం మాత్రం మామూలుగా ఉండరండి.
అంటే వస్తే మీ ప్లేట్ తీసుకున్నాక ఎంత టైం పడుతుంది మీరు వెయిట్ చేయాలంటే?
నాకు ఇంచుమించు ఒక పది నిమిషాలు పడుతుంది, ప్లేట్ రాదు.
పది నిమిషాలు ప్లేట్ రాదు. ఓకే. అంటే ఇక్కడ మెయిన్ ఇక్కడ తినవలసిన ఐటమ్స్ ఏంది నన్ను ఇక్కడికి వస్తే?
నన్ను నేను ఐటమ్స్ అయితే నేను ఉప్మా తింటానండి.
ఉప్మా స్పెషల్.
ఉప్మా స్పెషల్
ఉప్మా ఎంత కాస్ట్? పదేనా?
ఇరవై రూపాయలు.
ఉప్మా ఇరవై రూపాయలు. అంటే ఇప్పుడు ఇక్కడ మెయిన్
ఇరవై రూపాయలకి ఇంక మనం బయటికి వెళ్ళి తినవలసిన పని ఉండదు, ఇంకా అదే ఫుల్ అయిపోద్ది.
సరిపోదు, అదే ఫుల్ అయిపోద్ది. ఓకే. ఇప్పుడు మెయిన్ ఇక్కడ ఫేమస్ అనేది రూపాయికి ఇడ్లీ వేస్తున్నారని చెప్తున్నారు.
రూపాయికి ఇడ్లీ.
అది క్వాంటిటీ ఇప్పుడు పది రూపాయలు పది ఇడ్లీ వేస్తున్నారు కదా, క్వాంటిటీ ఒక ప్లేట్ తీసుకుంటే సరిపోద్దా?
అవునండి, ఒక ప్లేట్ తీసుకుంటే సరిపోద్ది.
సరిపోద్ది.
ఒక ప్లేట్ తీసుకుంటే సరిపోద్ది. ఏదైనా సరే పది ఇడ్లీ పది రూపాయలకి, పది బోండా పది రూపాయలకి.
పది ఇడ్లీ పది బోండాలు పది రూపాయలు. అంటే ఇప్పుడు మెయిన్ ఇక్కడ మెయిన్గా చెప్పుకునేది ఏంటంటే చట్నీ అని చెప్తున్నారు.
చట్నీ, చట్నీలో మార్పు అన్నది ఇప్పుడు వచ్చి నేను చూడలేదండి.
ఇక్కడ దొరికిన చట్నీ ఎక్కడ దొరకదని చెప్తున్నారు. అంటే మీరు ఇక్కడ ఎన్ని సంవత్సరాలు బట్టి తెలుసు మీకు ఈ హోటల్ ఇది?
నాకు ఆయన చిన్నతనంలోంచి కూడా తెలుసు నాకు.
తెలుసు. అప్పటి నుంచి అదే రేటు. అంటే రూపాయిని మించి అయితే వెళ్ళలేదు రేటు.
అదే నిజ అదే రేటు వెళ్ళలేదు, అసలు రూపాయి మించి వెళ్ళలేదండి ఆయన.
ఓకే.
ఫస్ట్లో అయితే అర్ధ రూపాయికి అమ్మేవాడు, అర్ధ రూపాయికి అమ్మినా ఇదే రేటు ఉంటుంది, రూపాయికి ఇలాగ ఉంటుంది.
మెయిన్ ఆయన మాట్లాడే తీరు బాగుంటుందని చెప్పి అందరూ చెప్తూ ఉంటారు కదా.
ఆయన మాట్లాడే తీరు పద్ధతిగా ఉంటుంది.
సరదాగా పిల్లలతో మాట్లాడే.
అది ఎలా కోలమో మాట్లాడతాడో ఎటకారమో మాట్లాడతాడో ఎవరికి అర్థం కాదు. నాకైతే అర్థం.